Hi friends, welcome to mydreamsworld. Meenakshi గదిలోకి వచ్చి బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తుంది. ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి, చెప్పండి నాన్న, రేపు ఉదయమే బయలుదేరి వస్తున్నారు కదా? ఓకే, ఐశ్వర్యని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నువ్వు స్పిన్నింగ్ మిల్ దగ్గరికి వచ్చేయి. అలాగే నాన్న, ఉంటాను. Are you all right? ఎందుకలా అడిగారు? ఏం లేదు, నీ గొంతు ఏదో బాధగా వినిపించింది, అంతా ఓకేనా? అదేం లేదు నాన్న. నిజం చెప్పు మీనా, ఏం జరిగింది? నిజంగా ఏం లేదు నాన్న. అయినా నేను మీ కూతుర్ని, ఏదైనా సమస్య ఉంటే సాల్వ్ చేస్తానే కానీ బాధపడుతూ కూర్చోనుగా. That's my baby, జాగ్రత్తరా. సరే నాన్న. ఫోన్ కట్ చేసి వాష్రూమ్లోకి వెళ్తుంది. ఫేస్ వాష్ చేసుకుని గదిలోకి వచ్చేసరికి ఐశ్వర్య లోపలికి వచ్చి నిలబడింది. ఏంటి ఐషు, భోజనం చేశావా? లేదు, నువ్వు తినకుండా నేను మాత్రం ఎలా తినగలను? సరే వస్తున్నా పదా. మీనా, ఏమైంది, ఎందుకు అలా అన్నావు? ఏం లేదు, ఆ దిలీప్ గురించి ఆలోచిస్తూ వచ్చాను, ఆ చిరాకులో అలా అనేశాను అంతే. నిజంగా అంతేనా, లేక బాలాజీ విషయంలో ఏమైనా? అదేం లేదు, తనకి క్లియర్గా చెప్పాను నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని. తను అర్థం చేసుకున్నాడు, ఇక నన్ను డిస్టర్బ్ చేయడు. ఓకే, ఇంకేం మాట్లాడొద్దు, పద భోజనం చేద్దాం. ఏమైంది మీనాకి, ఎప్పుడు ఇలా చూడలేదు తనని, ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ వెళ్ళి భోజనం చేసి ఇద్దరు వచ్చి పడుకుంటారు. మరుసటి రోజు, వెళ్ళొస్తాం బామ్మగారు, జాగ్రత్తమ్మా. స్వర్ణ, వెళ్ళొస్తాను. అలాగే, నా పెళ్ళికి తప్పకుండా రావాలి, ఇంకా 2 months ఉంది కదా, తప్పకుండా వస్తాను. అంకుల్ ఎక్కడా? బయట అన్నయ్యతో ఉన్నారు. ఓకే మీనా, త్వరగా రా. నువ్వు వెళ్ళు, నేను వస్తాను. ఐశ్వర్య బయటికి వచ్చేసరికి శక్తి, బాలాజీ కారులో వెయిట్ చేస్తూ ఉన్నారు. శివరాం బయట నిలబడి శక్తితో మాట్లాడుతున్నాడు. రామ్మ, మీనాక్షి ఎక్కడా? వస్తుంది అంకుల్. సరే, నాకు పంచాయతీలో పనుంది, మీరు జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే. శివరాం నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఐశ్వర్య శక్తి పక్కనే కూర్చుంది. కాసేపటికి మీనాక్షి కార్ దగ్గరికి వస్తుంది. వెనుక కూర్చున్న బాలాజీని చూస్తూ శక్తి దగ్గరికి వెళ్ళి నిలబడింది. శక్తి, నేను డ్రైవ్ చేస్తాను, నువ్వు వెనక కూర్చో. అదేంటి, చాలా దూరం కదా, నీకు ఇబ్బందిగా ఉంటుంది మీనా. నో ప్రాబ్లం, నాకే ఇబ్బంది లేదు, ప్లీజ్. కార్ దిగి వెనక్కి వచ్చి కూర్చుంటాడు. మీనాక్షి కార్ స్టార్ట్ చేసింది. శక్తి, ఐశ్వర్య ఇద్దరిని గమనిస్తారు. సైలెంట్గా కూర్చున్నారే కానీ ఒక్క మాట మాట్లాడడం లేదు. ముందున్న అద్దంలో చూస్తూ శక్తికి సైగలు చేస్తుంది. తను తెలియదని సైగ చేస్తాడు. కొద్దిసేపు ప్రయాణం తర్వాత శక్తి కారు ఆపమని గట్టిగా అరవడంతో బ్రేక్ వేసి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏమైంది శక్తి? ఈ సైలెన్స్ నేను భరించలేకపోతున్నాను. ఇలా ఉంటుందని తెలిస్తే వాక్మెన్లో పాటలు వింటూ హాయిగా బస్లోనే వచ్చేవాడిని కదా. ఇప్పుడు ఏమైంది? మాట్లాడుకోండి, ఎవరు వద్దన్నారు? మాకు కాదు, మీ ఇద్దరికే ఏదో అయ్యింది. ఎందుకంత ముభావంగా కూర్చున్నారు?
అలాంటిదేం లేదు శక్తి. అబద్ధం చెప్పకండి మీనా. బాలాజీ గురించి నాకు బాగా తెలుసు. ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు. అలాంటిది ఇప్పుడు ఎందుకలా ఉన్నాడు? అది నన్ను అడిగితే ఎలా తెలుస్తుంది? నీ ఫ్రెండ్ని అడుగు. ఏరా, ఏం జరిగింది? ఎందుకు అలా ఉన్నావు? నాకు ఆకలి వేస్తుంది, ముందు టిఫిన్ చేద్దామా? ఏంటి టిఫిన్ రా? ఎదురుగా దాబా ఉంది, వెళ్దాం పదండి. కార్ దిగి డాబా లోపలికి వెళ్ళిపోతాడు. శక్తికి ఏం అర్థం కాక మీనాక్షి ఐశ్వర్య వైపు చూస్తాడు. ఏమైంది వీడికి? ఆకలి అంటున్నాడుగా, వెళ్ళి తినిరండి, నేను ఇక్కడ వెయిట్ చేస్తాను. నువ్వు తినవా? నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళండి. ఒంటరిగా ఇక్కడేం చేస్తావు? కొంచెమైనా తిందువు గాని రామీనా. ఐషు, చెప్పానుగా నాకు ఆకలేయడం లేదని. సరే అయితే. ఇద్దరు కారు దిగి లోపలికి వెళ్ళేసరికి బాలాజీ టిఫిన్ ఆర్డర్ చేసి ఒక టేబుల్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. వచ్చారా? మీనాక్షి ఎక్కడా? తను రాను అంది. హో సరే, మీరు తినండి. నువ్వెక్కడికి? మీనాక్షికి టిఫిన్ ఇచ్చి వస్తాను. రేయ్, అసలేంటి వీడు? నాకేం అర్థం కావడం లేదు. ఎందుకు శక్తి టెన్షన్ పడతావు? మీనాతో మాట్లాడడానికి వెళ్ళాడేమో, నువ్వు తిను. కార్ దగ్గరికి వచ్చి డోర్ తీసి మీనాక్షి పక్కనే కూర్చుని టిఫిన్ ప్లేట్ తన వైపు పెడతాడు. ఆశ్చర్యంగా బాలాజీని చూస్తూ ఉండిపోయింది. హలో, నేను అందంగా ఉంటానని నాకు తెలుసు, నువ్వు మరీ అలా చూస్తే నాకు సిగ్గేస్తుంది. నాకు తర్వాత సైట్ కొడుతూ కానీ ముందు టిఫిన్ తిను. నీకు అలా అర్థమైందా? బాలాజీ, రాత్రేగా అంత వివరంగా చెప్పాను, మళ్ళీ మొదటికి వచ్చావేంటి? నువ్వు చెప్పింది నీ పాస్ట్, దానితో నాకు సంబంధం లేదు. నాకు కావాల్సింది కేవలం మన ఫ్యూచర్ మాత్రమే. ఏంటి జాలి చూపిస్తున్నావా? పిచ్చి మొహమా, ప్రేమకి జాలికి తేడా తెలియదా నీకు? అబ్బా, ఎందుకురా ఇలా ప్రాణాలు తీస్తున్నావు? నన్ను వదిలే. అది తప్ప ఇంకేమైనా చెప్పు, ఖచ్చితంగా నీ మాట వింటాను. నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? ఇదంతా నువ్వు అనుకున్నంత సులభం కాదు. ప్లీజ్ అర్థం చేసుకో. నేను కాదు, నువ్వే అర్థం చేసుకోవాలి. నీకు తెలియని వయసులో నీకు తెలియకుండా జరిగిన దానికి నువ్వెలా బాధ్యురాలివవుతావు? అయినా నాకు అదంతా అవసరం లేదు, నువ్వు మాత్రమే కావాలి. ఇప్పుడు ఇలానే అనిపిస్తుంది, కానీ ఫ్యూచర్లో నువ్వే బాధపడాలి. అయినా నీకు చెప్పాను కదా, నాకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. అలా అంటే నేనేమైపోవాలి? నీకు నేను కరెక్ట్ కాదు అలా అని నువ్వెలా అనుకుంటావు? ఎలా అంటే నా గురించి నిజం చెప్పిన తర్వాత ఇంతసేపు నువ్వు ఆలోచిస్తూ ఎందుకు ఉండిపోయావు? నేను నిజం చెప్పిన వెంటనే నన్నే పెళ్లి చేసుకుంటాను అని ఎందుకు చెప్పలేకపోయావు? అది ఎందుకంటే నీకు నేను కరెక్ట్ కాదు అని నీకు కూడా అనిపించడం వల్ల, అంతే కదా. అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకో బాలాజీ, అదే మనిద్దరికీ మంచిది. హలో మేడం, మీకు మీరే ఏదో ఊహించుకుంటారేంటి? అన్ని నిజాలు ఒకేసారి చెప్పేస్తే తేరుకోవడానికి నాకింత టైం పట్టింది, అంతేకాని మీరు కరెక్టా కాదా అని నేనేం ఆలోచించలేదు. ఎందుకంటే మీరే నాకు కరెక్ట్ అని నేను ఎప్పుడో ఫిక్స్ అయిపోయాను కాబట్టి.
అబ్బా, మళ్ళీ మొదటికి వస్తావేంటి? ఓకే ఓకే, గొడవ ఎందుకు, ముందు టిఫిన్ చేయండి. నాకొద్దు. ఇదిగో, మీరు తినలేదంటే నేను ఇక్కడే కూర్చుని నిరాహార దీక్ష చేస్తాను, తర్వాత మీ ఇష్టం. చంపుతున్నావు కదరా, ఇటివ్వు. ప్లేట్ తీసుకుని టిఫిన్ తింటుంది. బాలాజీ నవ్వుతూ తనని చూస్తూ కూర్చున్నాడు. వాటర్ తాగుతూ బాలాజీ వైపు చూస్తుంది. ఎందుకలా చూస్తున్నావు? ఏం లేదు. చూడు, నువ్వు ఎంత ప్రయత్నించినా నా మనసు మారదు. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకు. ఖచ్చితంగా మీ మనసు మారుతుంది. ఏంటి అంత నమ్మకం? ఐశ్వర్య గారికి కూడా చెప్పని నిజాన్ని మీరు నాకు చెప్పారు అంటే నా మీద మీకు నమ్మకం ఉన్నట్టే కదా. ఆ నమ్మకాన్ని ప్రేమగా నేను మార్చుకుంటాను. మీరు రిలాక్స్గా ఉండండి. నవ్వుతూ కారు దిగి దాబా లోపలికి వెళ్ళిపోతాడు. మీనాక్షి ఆశ్చర్యంగా తననే చూస్తూ ఉండిపోయింది. నేను ఎలా మాట్లాడుతున్నా వీడి మనసు మారడం లేదు. ఎలా చెబితే అర్థం చేసుకుంటాడు? బాలాజీ నవ్వుతూ రావడం చూసి శక్తి, ఐశ్వర్య ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. బాలాజీ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. ఏమైందిరా, ఏమైంది? మీనాక్షి టిఫిన్ చేసిందా? టిఫిన్ తినడానికి ఇంతసేపా? ఏం మీరు టిఫిన్ రెడీ చేయడానికి గంటలు గంటలు కిచెన్లో ఉంటే తప్పు లేదు, కానీ మేము కారులో కూర్చుంటే తప్పైందా? లేదులే, నువ్వు టిఫిన్ చేస్తే బయలుదేరదాం. ఫ్లాట్ దగ్గర కారు ఆగడంతో శక్తి, బాలాజీ కారు దిగి లోపలికి వెళ్ళిపోయారు. ఐశ్వర్యని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మూర్తి చెప్పిన ప్లేస్కి వెళ్తుంది మీనాక్షి. తను అక్కడికి వచ్చేసరికి మూర్తితో పాటు మినిస్టర్ కూడా అక్కడికి చేరుకున్నారు. నా కొడుకు ఎక్కడా? అంత తొందర అయితే ఎలా మినిస్టర్ గారు, కాసేపు మాట్లాడుకుందాం, అలా కూర్చోండి. నేనేం మాట్లాడాలనుకోవడం లేదు, నా కొడుకుని నాకు అప్పగించండి. అలా ఎలా వదిలేస్తాం, ముందు మీరు కూర్చోండి. మూర్తి కుర్చీలో కూర్చుని ఎదురుగా ఉన్న కుర్చీ చూపిస్తాడు. అసహనంగా కూర్చుని మూర్తి వైపు చూస్తూ ఉన్నాడు. మీనాక్షి మూర్తి చైర్ పక్కనే నిలబడి ఉంది. నేను చెప్పిన మాటల్ని మీరు పట్టించుకోలేదు. ఇప్పుడు చూడండి మీ కొడుకు ఎలా ఇరుక్కున్నాడు. అసలు ఆ ఐశ్వర్యకి నీకు సంబంధం ఏంటి? దాని బాబే దాన్ని పట్టించుకోడు, కానీ నువ్వెందుకు దానికోసం ఇంతగా ఆరాటపడుతున్నావు? అది నీకు అర్థం కాదులే. సరే, అదంతా నాకు అనవసరం, నా కొడుకుని నాకు అప్పగించండి. ఒక్క నిమిషం నాన్న. చూడండి పరశురామ్ గారు, మీకు డబ్బుంది, పదవుంది, దాన్ని సరిగ్గా వినియోగించుకుంటే మంచి జరుగుతుంది. ఇలా అడ్డదిడ్డంగా ఉపయోగిస్తే ఇలానే అన్నీ అడ్డదిడ్డంగా జరుగుతాయి. కోపంగా మీనాక్షి వైపు చూస్తాడు. నీ కూతురా? అవును. కొంచెం కూడా భయం భక్తి నేర్పించలేనట్టుంది. అసలే ఆడపిల్ల, కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఆడపిల్ల కాబట్టి ధైర్య సాహసాలు నేర్పిస్తూ పెంచాను. ఇప్పటి ఆడపిల్లకి కావాల్సింది భయం భక్తి కాదు, ఎవరినైనా ఎదిరించి నిలబడగలిగే శక్తి. అది నా కూతురికి కావలసినంత ఉంది. అసహనంగా చూస్తూ పైకి లేచి నిలబడ్డాడు.
పరశురాం కోపంగా మూర్తిని చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు మీకు ఏం కావాలి? మా వాడు ఇక ఐశ్వర్య జోలికి రాడు, నేను మాటిస్తున్నాను. వాడిని వదిలేయండి. నాకు తెలిసి రాజకీయ నాయకులు ఎవరు ఇచ్చిన మాట నిలబెట్టుకోరు. ఇక నన్నేం చేయమంటారు? నీ కొడుకు ఆల్రెడీ రియలైజ్ అయ్యాడు, తను తప్పు చేశానని మాకు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. నువ్వు రౌడీలను ఊరికి పంపించడం దగ్గర నుండి శక్తి ఐశ్వర్యని చంపమని చెప్పడం వరకు స్వయంగా తన నోటితోనే వాగ్మూలం ఇచ్చాడు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇక మీదట నువ్వేమైనా పిచ్చి వేషాలు వేస్తే ఆ వీడియో అన్ని ఛానల్స్లోనూ టెలికాస్ట్ అయ్యేలా చేస్తాను. అప్పుడు ఉన్న పదవి ఊడి మూలన కూర్చోబెడతారు. అయోమయంగా మూర్తిని చూస్తూ ఉండిపోయాడు. మూర్తి తన మనుషులను పిలిచి దిలీప్ని తీసుకురమ్మని చెప్పడంతో వాళ్ళు దిలీప్ని తీసుకొచ్చి పరశురాంకి అప్పగించారు. ఒంటి మీద దెబ్బలతో స్పృహ లేకుండా ఉన్నాడు. దిలీప్, నీకేం కాలేదు కదా దిలీప్? కంగారు పడకు, చావలేదు, కానీ చావుని దగ్గరగా చూశాడు. ఇంటికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించు. మీనా, రా వెళ్దాం. ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. దిలీప్ని కారులో పడుకోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు పరశురాం. ఇంటికి చేరగానే బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేస్తాడు. కాసేపటికి డాక్టర్ చెక్ చేసి బయటికి వస్తాడు. ఎలా ఉంది డాక్టర్? నో ప్రాబ్లం, భయంతో స్పృహ తప్పినట్టున్నాడు. కాసేపటికి మెలకువ వస్తుంది. Thank you doctor. It's okay. Doctor బయటికి వెళ్ళిన తరువాత ఆలోచిస్తూ ఉండిపోయాడు పరశురాం. తనకి తెలియని ఊరి నుండే నా కొడుకుని మాయం చేయగలిగాడు అంటే మూర్తి సామాన్యుడు కాదు. నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఐషు, ఐషు భోంచేద్దాంరా. మీనాక్షి బయటికి వెళ్ళబోతూ వెనక్కి తిరిగి చూస్తుంది. ఐశ్వర్య బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తూ కనిపించడంతో దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంది. ఏమైంది? ఏంటో అర్థం కావటం లేదు మీనా. ఏదో చెడు జరిగిపోతుందని నా మనసు కనిపిస్తుంది. అదేమిటో తెలియట్లేదు. నా ఆలోచనలు కూడా చాలా అల్లకల్లోలంగా ఉన్నాయి. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే అలానే ఉంటుంది. నీ భయం ఆ కిరణ్ గారి గురించే కదా? ఆయన నిన్ను గుర్తుపట్టలేదు ఐషు, ఇంకెందుకు టెన్షన్? తెలియడం లేదు మీనా. అమ్మ నాకు దూరమైనప్పుడు కూడా ఇలానే అనిపించింది. ఇప్పుడు శక్తి కూడా. ఐషు ప్లీజ్ అలా ఆలోచించకు, అలా ఏం జరగదు. బీ కూల్, అంతా మంచిగా జరుగుతుంది. రా భోంచేద్దాం. ఐశ్వర్య చెయ్యి పట్టుకుని కిందకి తీసుకువస్తుంది.
మానస, లాస్య, కార్తీక్
డైనింగ్ హాల్లోనే ఉన్నారు. కార్తీక్ నవ్వుతూ ఇద్దరి వైపు చూస్తాడు. హాయ్ అక్క, టూర్ ఎలా జరిగింది? మేం వెళ్ళింది పెళ్ళికిరా. మీనాక్షి సమాధానం చెబుతూ చైర్లో కూర్చుంది. వాళ్ళ పెళ్ళికి వీళ్ళ పెళ్ళికి అక్షింతలు వేయడమేనా? మీరు చేసుకునేదేమైనా ఉందా? లాస్య వెటకారంగా అనడంతో మీనాక్షి కోపంగా చూస్తుంది. ఏం లేదు, మానసకి మంచి సంబంధాలు వస్తున్నాయి. త్వరగా మీ పెళ్ళిళ్ళైతే నా కూతురికి కూడా పెళ్లి చేసేద్దామని. మూర్తి అక్కడికి వస్తూ లాస్య మాటల్ని వింటాడు. ఇప్పుడు నీ కూతురి పెళ్ళికి తొందర ఏం వచ్చింది? అది ఇంకా చదువుకుంటుంది కదా. ఈయనొకడు ప్రతిదానికి అడ్డదిడ్డంగా మాట్లాడతాడు.
అంటే మంచి సంబంధాలు వస్తున్నాయని, అది కాక ఐశ్వర్యకి పెళ్లి చేయడం మా బాధ్యత కదా, లేదంటే సవితి తల్లి పెళ్లి చేయడం లేదు అని అందరూ నన్ను అంటారు. అబ్బో, ఇప్పటి వరకు తన బాగోగులు అన్నీ నువ్వే చూసుకున్నట్టు చెబుతున్నావేంటి? లాస్య, ఇప్పుడు ఐశ్వర్య పెళ్లి గురించి ఇంత తీవ్రంగా ఎందుకు ఆలోచిస్తున్నావో తెలుసుకోవచ్చా? ఏదో ఈడొచ్చిన పిల్ల కదా అని చెప్పాను. అది పెళ్లి చేసుకుంటే నాకేంటి, చేసుకోకపోతే నాకేంటి? ఓ కూల్ మామ్, అంకుల్ ఏమన్నారని అంత సీరియస్ అవుతున్నావు? ఎప్పుడు నువ్వు ఐశ్వర్యక్క గురించి పట్టించుకోవు కదా, అందుకే అలా అన్నారు. నువ్వు నోరు ముయ్యరా, ఎప్పుడు వాళ్ళ తరపునే మాట్లాడతావు. అయ్యో అంకుల్, అక్కల సంగతి తర్వాత, ముందు ఒక మంచి అమ్మాయిని చూసి నాకు పెళ్లి చేసేయండి. నీకు ఇప్పుడు పెళ్ళేంట్రా? మా అమ్మ బాధ భరించలేకపోతున్నాను అంకుల్. పెళ్లి చేసుకుని వేరే కాపురం పెడితే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. ఐశ్వర్య మీనాక్షి నవ్వుకుంటారు. లాస్య కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మానస కూడా వెనకే వెళ్ళిపోయింది. మూర్తి నవ్వుతూ కార్తిక్ వైపు చూస్తాడు. సూపర్ రా నువ్వు, మీ అమ్మ నోరు ఎలా మూయించాలో నీకు బాగా తెలుసు. హహహా, కార్తిక్ ఇక్కడ. అబ్బో సరేలే, భోజనం చెయ్యి. ఎదురుగా కూర్చుని ప్లేట్లో భోజనం పెట్టుకుంటాడు మూర్తి. అంకుల్, మీకు ఒక విషయం చెప్పనా? మీరు నవ్వుతుంటే చాలా బాగున్నారు. బహుశా ఆంటీ మీ నవ్వు చూసే పడిపోయి ఉంటారు కదా. కార్తిక్ మాటలకి తినడం ఆపి ఆలోచిస్తూ ఉండిపోయాడు. మీరు నవ్వితే చాలా బాగుంటారు రుద్ర. అంకుల్, ఏంటి ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చిందా? అదేం లేదు, ఆంటీ ఫొటోస్ ఎలాగూ లేవు, కనీసం ఆవిడ ఎలా ఉంటారో కూడా మీరెప్పుడూ చెప్పనే లేదు. ఆంటీ ఎలా ఉంటారు అంకుల్? అది తెలిస్తే కదా చెప్పడానికి. వీడు ప్రశ్నలతో చంపేస్తున్నాడు. పాపం నాన్న ఏం చెప్పాలో తెలియక కంగారు పడుతున్నట్టున్నాడు. మీనాక్షి మనసులోనే అనుకుంటూ మూర్తిని గమనిస్తుంది. చెప్పండి అంకుల్, ఆంటీ ఎలా ఉంటారు? అందానికే అసూయ పుట్టేలా ఉంటుంది. చంద్రబింబం లాంటి కళ్ళు, అవి పలికే హావభావాలు. తను నోరు తెరిచి చెప్పకపోయినా కళ్ళ ద్వారానే అన్ని విషయాలు అర్థమయ్యేలా చేసేది. తన నవ్వులో నాలుగు లోకాలకి వెలుగు పంచేంత స్వచ్ఛత ఉంటుంది. అన్నింటినీ మించి ఎప్పుడూ మంచి తప్ప చెడు తలవని మనసు. ఆ మంచితనమే తన మొహంలో వెలుగై 1000 చంద్రకాంతుల వెలుగుని చూపించేది. ఏదో ట్రాన్స్లో ఉన్నవాడిలా అన్నీ చెప్పేసి కంగారుగా చుట్టూ చూస్తాడు. కార్తీక్, మీనాక్షి, ఐశ్వర్య ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. అంకుల్, మీకు కవిత్వం కూడా వచ్చా? ఎలా ఉంటుందో చెప్పమంటే ఏకంగా వర్ణించేశారు. నవ్వుతూ కార్తీక్ వైపు చూస్తాడు. మీరు తనని చాలా మిస్ అవుతున్నారు కదా, మీ మాటలోనే తెలుస్తుంది. అవును, మిస్ అయ్యాను.
ఎప్పటికీ చేరుకోలేనంత దూరాన్ని మా మధ్య సృష్టించాడు ఆ దేవుడు. సారీ, భోజనం చేయండి. నాన్నకి తను ఇష్టపడిన అమ్మాయి గుర్తొచ్చినట్టుంది. ఏది ఏమైనా నాన్నని దూరం చేసుకుని తను చాలా తప్పు చేసింది. ఒక మంచి లైఫ్ పార్ట్నర్ని మిస్ చేసుకుంది. ఆ విషయం తనకి ఈ పాటికే అర్థమై ఉంటుంది. కానీ ఏం లాభం? మీనా, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు నాన్న, రేపు నేను హోమ్కి వెళ్ళిపోతున్నాను. అప్పుడే ఎందుకు? లేదు నాన్న, వెళ్ళాలి. వద్దు మీనా, కొన్ని రోజులు ఆగు, తర్వాత నీ ఇష్టం. సరే నాన్న. ఇక్కడ మన బాలాజీ నిద్రలేచి బయటికి వస్తాడు. శక్తి మొబైల్ చూస్తూ సోఫాలో కూర్చున్నాడు. గుడ్ మార్నింగ్ రా. ఏంటి ఇంత లేట్గా లేచావు? మెలకువ రాలేదు. ఏం మీనాక్షి కోసం కలలు కంటూ ఉండిపోయావా? అదేం లేదు, కాస్త టీ పెట్టివరా, తల పగిలిపోతుంది. శక్తి కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టి తీసుకువస్తాడు. టీ తాగి రిలాక్స్గా సోఫాలో వెనక్కి వాలుతాడు. ఎలా ఉందిరా? బెటర్. అసలు ఏమైంది? మీనాక్షి ఏమైనా అందా? ఏమీ అనకుండా ఉంటే ఆశ్చర్యపోవాలి, ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది కదా. కానీ శక్తి, నాకు ఆకలిగా ఉంది, కాస్త టిఫిన్ రెడీ చేస్తావా? రే ఏంటి నన్ను పూర్తిగా వంటవాడిని చేసేస్తున్నావు? టీ అంటే ఓకే, కానీ టిఫిన్ చేయడం నా వల్ల కాదు. ఫ్రెష్ అయ్యిరా, బయటికి వెళ్ళి తిందాం. సరే, కాస్త పేపర్ అయినా చదువు నువ్వు. ఎదురుగా ఉన్న పేపర్ తీసి చూస్తాడు. షాక్తో అలానే చూస్తూ ఉండిపోయాడు. శక్తి తనని గమనించి మొబైల్ పక్కన పెట్టి తన వైపు చూస్తాడు. ఏంట్రా, లాటరీ ఏమైనా తగిలిందా? అంత షాక్ అయ్యావు? శక్తిని చూస్తూ పేపర్ని టేబుల్ మీద పెట్టి శక్తి వైపు తిప్పుతాడు. తను కూడా షాక్తో చూస్తూ ఉండిపోయాడు. పేపర్ మెయిన్ ఎడిషన్ అంతా శక్తి ఐశ్వర్యల క్లోజ్గా ఉన్న ఫొటోస్ పబ్లిష్ అయ్యాయి. శక్తికి ఏం అర్థం కాక బాలాజీ వైపు చూస్తాడు. ఏంట్రా ఇది? నాకు ఏం అర్థం కావటం లేదు. మా ఇద్దరి ఫొటోస్ ఎవరు తీసుంటారు? ఎవరు తీస్తే ఏంటి, ఈ పాటికే ప్రపంచం మొత్తం చూసుంటారు. ఐశ్వర్య మేడం, ఒకసారి తనకు ఫోన్ చేయి. ఫోన్ తీసి ఐశ్వర్య నెంబర్కి కాల్ చేశాడు. కానీ స్విచ్ ఆఫ్ రావడంతో అసహనంగా తల పట్టుకుని కూర్చున్నాడు. ఇక్కడ కోపంగా ఐశ్వర్య చంప మీద కొడతాడు రంజిత్. ఏడుస్తూ అలానే నిలబడి ఉండిపోయింది. అంకుల్, నువ్వు మధ్యలో అడ్డురాకు మీనా. ఈరోజు ఈ కుటుంబం పరువు మర్యాదలు అన్నీ రోడ్డు మీద పడేసింది ఇది. నేను చెబుతూనే ఉన్నానండి, కానీ వినిపించుకుంటే కదా. మొన్న ఫ్రెండ్ మ్యారేజ్ అని వెళ్ళారు, కానీ వీళ్ళు వెళ్ళింది ఆ శక్తి ఊరికి. ఈ మీనాక్షి కూడా దగ్గరుండి ఈ భాగోతం అంతా నడిపిస్తుంది. మీకు తెలిస్తే బాధపడతారని నేనే ఈ విషయం మీ వరకు రానివ్వలేదు. కానీ ఈరోజు ప్రపంచం మొత్తం తెలిసిపోయింది. నన్ను క్షమించండి, మీకు ముందే చెప్పాల్సింది. నువ్వెందుకు క్షమాపణ చెప్తున్నావు? ఆ బుద్ధి దీనికి ఉండాలి కదా. అసలు ఎవడు వాడు? నీ కంపెనీలో పనిచేసేవాడితో రాసుకు పూసుకు తిరగడానికి సిగ్గులేదు. మూర్తి కార్ పార్క్ చేసి లోపలికి వస్తాడు. మాట్లాడవేం? రంజిత్ కోపంగా ఐశ్వర్య మీద చెయ్యెత్తుతాడు. మూర్తి దగ్గరికి వచ్చి ఐశ్వర్యని తన దగ్గరికి తీసుకుంటాడు. రంజిత్, ఏం చేస్తున్నావు?
నేను చెప్తూనే ఉన్నాను, వినిపించుకున్నావా? ఇప్పుడు చూడు ఏం చేసిందో. తను ఏ తప్పు చేయలేదు. వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు. ఎవడో మన పరువు తీయాలని చేసిన పనికి ఐశ్వర్యని తప్పు పట్టడం కరెక్ట్ కాదు. రంజిత్ అసహనంగా పక్కకి చూస్తూ ఉండిపోయాడు. అయినా పెద్దవారు తెలిసి చేసే తప్పులు ఒప్పు అయినప్పుడు తను చేసింది మాత్రం తప్పెలా అవుతుంది? మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి. ఛీ! కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రంజిత్. మూర్తి తన కన్నీళ్లు తుడుస్తాడు. ఏడవకమ్మా, ఏం కాదు. నాన్న, అసలు ఇదంతా ఎవరు చేసుంటారు? తెలీదు. వాడిని వదిలిపెట్టను. కానీ ముందు మీడియా నోరు మూయించాలి. నిజమే నాన్న, కానీ అంతా నేను చూసుకుంటాను మీనా, కంగారు పడకు. నువ్వు ఐశ్వర్యని లోపలికి తీసుకువెళ్ళు. సరే నాన్న. మన ఐశ్వర్య శక్తి ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేసి ఒక్కటవుతారో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.